ఫ్రెండ్స్, ఐపీఎల్ మినీ యాక్షన్ కూడా అయిపోయింది కాబట్టి అన్ని టీంలు ఎలాంటి ప్లేయర్స్ని తీసుకున్నాయో ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఇక మొదటిగా మన ఆర్సీబీ టీం విషయానికి వస్తే కనుక మన ఆర్సీబీ టీం వాళ్ళు అయితే ముందుగా వెంకటేష్ అయ్యర్ని ఏడు కోట్లకైతే తీసుకున్నారు. వెంకటేష్ అయ్యర్ ఓపెనర్గా మంచిగా సెట్ అయిపోతాడని చెప్పాలి మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి అయితే. మరి వెంకటేష్ అయ్యర్ని మంచిగా పిక్ చేసి ఏడు కోట్లకైతే కొనుక్కున్నారు మన ఆర్సీబీ వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మంగేష్ యాదవ్. మరి ఇతని కోసం కూడా ఐదు పాయింట్ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. నెక్స్ట్ ప్లేయర్ విషయానికి వస్తే కనుక జాకో డఫీ. మరి ఇతనైతే చాలా అంటే చాలా డేంజరస్ బౌలర్ అని చెప్పాలి మావా. ఇతనికి రెండు కోట్లకు పెట్టి మరీ తీసుకుంది మన ఆర్సీబీ టీం. అంటే అతని గురించి ఒక్కసారి అర్థం చేసుకొని అతను వేసే బౌలింగ్ అయితే ఏ బ్యాటర్ అయినా కుప్పగులాల్సిందే, అంత స్పీడ్తో వేస్తాడు మరి అతనైతే. ఇక నెక్స్ట్ ప్లేయర్స్ విషయానికి వస్తే కనుక సాత్విక్ దేశ్వాల్, కనిష్క్ చౌహాన్, విహాన్ మాల్తోర్, విక్కీ ఓస్త్వాల్. మరి ఈ నలుగురు ఆటగాళ్ళనైతే బేస్ ప్రైస్కి అయితే తీసుకుంది మన ఆర్సీబీ మేనేజ్మెంట్ అయితే. మరి ఇందులో కొంతమంది బ్యాటర్స్ అండ్ బౌలర్స్ కూడా ఉన్నారు. మరి వాళ్ళు కూడా మంచి పర్ఫార్మెన్సే చేస్తున్నారు మావా. ఇక జార్డన్ కాక్స్ విషయానికి వస్తే కనుక అతనైతే మంచి లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్స్మెన్, మంచి విధ్వంసం చేయగల సత్తా ఉంది అతని దగ్గర. జీరో పాయింట్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్కి అయితే తీసుకున్నారు మన ఆర్సీబీ వాళ్ళు. మరి మంచి మంచి ఆటగాళ్ళనే పిక్ చేశారని చెప్పాలి. వెంకటేష్ అయ్యర్ని అయితే మంచిగా పిక్ చేశారు మావా. ఓపెనర్గా సెట్ అయిపోతారని చెప్పాలి మన ఆర్సీబీ టీంకి. మరి ఓపెనర్గా ఆడిపిస్తాడా లేదంటే వన్ డౌన్గా ఆడిపిస్తారా నాకైతే అర్థం కాదు. నేను పాస్ట్ వీడియో ఆల్రెడీ చెప్పాను, పడికలు అయితే అంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు కాబట్టి వెంకటేష్ అయ్యర్ని వన్ డౌన్గా పంపిస్తారని నాకైతే అనిపిస్తుంది మావా. మరి కింద మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. ఇక move to the next team Mumbai Indians team. మరి వీళ్ళైతే తక్కువ పర్స్ అమౌంట్తోనే యాక్షన్లోకి వచ్చారు, కానీ మంచి ప్లేయర్ని తీసుకున్నారని చెప్పాలి ఒక ఆటగాడిని అయితే, క్వింటన్ డికాకు. మరి అతను ఓపెనర్గా వస్తాడా లేదంటే వన్ డౌన్గా వస్తాడా? అతను ఎలాగ వచ్చినా విధ్వంసం చేయగల సత్తా ఉంది క్వింటన్ డికాక్ దగ్గర. మరి అతనైతే వన్ డౌన్గా వచ్చినా మన టీంకి ఏం కాదు మావా. ఇక నెక్స్ట్ అయితే మొహమ్మద్ ఇజార్, దనిష్ మాల్వేర్, ఆతర్య అన్కోలేకర్, మయాంక్ రావత్. మరి ఈ నలుగురు ఆటగాళ్ళని అయితే బేస్ ప్రైస్కి తీసుకుంది మన ముంబై ఇండియన్స్ టీము. క్వింటన్ డికాక్ని అయితే మంచిగా పిక్ చేశారని చెప్పాలి మన ముంబై వాళ్ళు అయితే. ఎందుకంటే అతను ఓపెనర్గా ఆడొచ్చు, లేదంటే మిడిల్ ఆర్డర్ కూడా విధ్వంసం చేయగల సత్తా ఉంది. నేను పాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను, క్వింటన్ డికాక్ని అయితే ఖచ్చితంగా మన ముంబై ఇండియన్స్ టీం అయితే దక్కించుకుంటుందని. మరి నేను చెప్పినట్టే మన ముంబై ఇండియన్స్ టీం అయితే ఒక కోటికి అయితే తీసుకుంది క్వింటన్ డికాక్ని. Move to the next team Delhi Capitals. మొదటిగా మన ఢిల్లీ వాళ్ళైతే అకూబ్ నబీని అయితే ఎనిమిది పాయింట్ నలభై కోట్లకైతే తీసుకున్నారు మావా. మరి అతనైతే అలాంటి పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు కాబట్టి యాక్షన్లో అన్ని టీంలు కూడా ఇతని కోసం ట్రై చేశాయి. బట్ మన ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. నెక్స్ట్ ప్లేయర్ నిశంక. నిశంకని కూడా నాలుగు కోట్లకైతే తీసుకున్నారు మావా. ఇక move to the next player Kyle Jamieson. మరి ఇతను కూడా మంచి విధ్వంసం చేయగలడు కాబట్టి అతన్ని కూడా రెండు కోట్లకైతే దక్కించుకున్నారు. ఇక నెక్స్ట్ ప్లేయర్ లుంగి ఎంగిడి. మరి లుంగి ఎంగిడి ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మన అందరికీ తెలిసిందే మావా. లుంగి ఎంగిడి అయితే బౌలింగ్లో మంచి విధ్వంసకరమైన పర్ఫార్మెన్స్ అయితే చేయగలడు. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి బెన్ డకెట్. బెన్ డకెట్ని కూడా మన ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు రెండు కోట్లకైతే దక్కించుకున్నారు. మరి మంచి ఆటగాళ్ళనే దక్కించుకున్నారని చెప్పాలి. డేవిడ్ మిల్లర్ని కూడా రెండు కోట్లకైతే తీసుకున్నారు. మరి మంచి ఫినిషర్ అయితే దక్కించుకున్నారు మావా. నెక్స్ట్ పృథ్వీ షా. పృథ్వీ షా రెండు యాక్షన్లలో రెండు సార్లు ఫెయిల్ అయిపోయాడు. దాని తర్వాత మన ఆ ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు మావా. పృథ్వీ షా ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడాలి ఈ సీజన్లో. నెక్స్ట్ ప్లేయర్ వచ్చేసి సహిల్ పరకా. మరి ఇతన్ని కూడా బేస్ ప్రైస్కి అయితే తీసుకున్నారు మన ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు. మరి ఇంతమంది ఆటగాళ్ళని తీసుకున్నారని చెప్పాలి మన ఢిల్లీ వాళ్ళైతే. Move to the next team మన రాజస్థాన్ రాయల్స్. మొదటిగా రవి బిష్ణోయ్ కోసం అయితే ఎక్కువ అమౌంట్ పెట్టేస్తారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి స్పిన్నర్స్ కూడా లేరు కాబట్టి, అసరంగాని కూడా రిలీజ్ చేశారు కాబట్టి రవి బిష్ణోయ్ కోసం అయితే ఏడు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి మరీ తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి యాడమ్ మెయిలిన్. మరి ఇతని కోసం కూడా రెండు పాయింట్ నలభై కోట్లు పెట్టి మరీ తీసుకున్నారని చెప్పాలి. ఇక నెక్స్ట్ ప్లేయర్ రవి సింగ్, ఇతన్ని అయితే తొంభై ఐదు లక్షలకైతే తీసుకున్నారు. నెక్స్ట్ సుశాంత్ మిశ్రా, ఇతని కోసం కూడా తొంభై లక్షలు పెట్టి మరీ తీసుకున్నారని చెప్పాలి. నెక్స్ట్ కుల్దీప్ సేన్. కుల్దీప్ సేన్ కూడా రాజస్థాన్ టీంలో ఆడాడు కాబట్టి మళ్ళీ అతనైతే తగ్గించుకున్నారని చెప్పాలి డెబ్బై ఐదు లక్షలకు. నెక్స్ట్ యాష్ రాజా పుంజా, బర్లేష్ శర్మ, విఘ్నేష్ పుతూర్, అమన్ రావు, ఈ నలుగురు ఆటగాళ్ళని అయితే బేస్ ప్రైస్కి తీసుకున్నారని చెప్పాలి. అందులో మొదటిగా స్పిన్నర్ని విఘ్నేష్ పుతూర్ని అయితే మంచిగా పిక్ చేసి తీసుకున్నారు మావా. ముంబై ఇండియన్స్ టీం వాళ్ళు రిలీజ్ చేశారు కాబట్టి మన ఆర్ఆర్లో స్పిన్నర్స్ కూడా లేరు. మరి ఇప్పుడైతే డేంజరస్ స్పిన్నర్స్ ఆడారని చెప్పాలి. ఎవరెవరంటే రవి బిష్ణోయ్ అండ్ విఘ్నేష్ పుతూర్, రవీంద్ర జడేజా, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పాలి. Move to the next team Sunrisers Hyderabad. మొదటిగా మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు అయితే లియామ్ లివింగ్స్టోన్ పదమూడు కోట్లకైతే దక్కించుకున్నారని చెప్పాలి మినీ యాక్షన్లో. మరి క్లాసన్కి పాటు మన లియామ్ లివింగ్స్టోన్ అయితే యాడ్ అయిపోయాడు. మరి వీళ్ళిద్దరు కలిసి ప్రతి ఒక్క టీంని ఉచ్చపోయిస్తారని చెప్పాలి ఒక్క మాటలో. నెక్స్ట్ ప్లేయర్ జాక్ ఎడ్వర్డ్స్, ఇతని కోసం కూడా మూడు కోట్లు పెట్టి మరీ తీసుకున్నారు మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు. నెక్స్ట్ ప్లేయర్ సలీల్ అరోరా, ఇతని కోసం కూడా ఒక కోటి యాభై లక్షలు పెట్టి మరీ తీసుకున్నారని చెప్పాలి. తర్వాత శివం మావి, ఇతని కోసం కూడా డెబ్బై లక్షలు పెట్టి మరీ తీసుకున్నారు. నెక్స్ట్ ఈ లిస్ట్లో కనిపిస్తున్నారు కింద ఆరుగురు ప్లేయర్స్ని కూడా బేస్ ప్రైస్కి అయితే తీసుకున్నారు ఏదో నార్మల్గా మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు. మరి ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళు అయితే మొదటిగా లియామ్ లివింగ్స్టోన్ని మంచిగా పిక్ చేసి తీసుకున్నారు. మినీ యాక్షన్లో చాలాసేపటి వరకు లివింగ్స్టోన్ కోసమే ఆగరని చెప్పాలి మన ఎస్ఆర్హెచ్ వాళ్ళైతే. తర్వాత ఇక నార్మల్గా తీసుకున్నారని చెప్పాలి వాళ్ళైతే. Move to the next team Gujarat Titans. మరి గుజరాత్ వాళ్ళు అయితే మొదటిగా జేసన్ హోల్డర్ని అయితే దక్కించుకున్నారని చెప్పాలి ఏడు కోట్లకైతే. మరి భారీ ప్రైస్ పెట్టి అయితే కొనుక్కున్నారు మన గుజరాత్ వాళ్ళు జేసన్ హోల్డర్ని. మరి మంచిగా బౌలింగ్ చేయగలడు జేసన్ హోల్డర్ అయితే. పాస్ట్లో ఆర్ఆర్ టీంకి అయితే ఆడేవాడు. మరి ఇప్పుడు గుజరాత్ టీం వాళ్ళు అయితే దక్కించుకున్నారు మావా. ఇక నెక్స్ట్ ప్లేయర్ టామ్ బాంటన్, మరి ఇతని కోసం కూడా రెండు కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. ఇక నెక్స్ట్ అశోక్ శర్మ, లూకే వుడ్, పృథ్వీరాజు, మరి ముగ్గురు ఆటగాళ్ళని అయితే తీసుకుంది మన గుజరాత్ టైటన్స్. మరి ఇందులో మెయిన్ ప్లేయర్స్ జేసన్ హోల్డర్ మరియు టామ్ బాంటన్, ఈ ఇద్దరు ఆటగాళ్ళే మెయిన్ ఆటగాళ్ళు అని చెప్పాలి మన గుజరాత్ టీంకి అయితే.
మరి వీళ్ళకు ఈ మిగతా ముగ్గురు ప్లేయర్స్కి అయితే ఛాన్సులు వస్తాయో రావో రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో. వస్తే ముగ్గురులో ఒక్కొక్కరికి రావచ్చు అంతే మావా. ఎందుకంటే మన గుజరాత్ టీంలో ఆల్రెడీ మంచి మంచి ఆటగాళ్ళు ఉన్నారని చెప్పాలి ఒక్క మాటలో. మరి మెయిన్గా Jason Holder and Tom Banton ఈ ఇద్దరు ఆటగాళ్ళు అయితే రెండు వేల ఇరవై ఐపీఎల్కి ఖచ్చితంగా ఆడతారు. అందుకే వాళ్ళ కోసం అంత ప్రైస్ పెట్టి మరీ కొనుక్కున్నారు. Move to the next team Lucknow Super Giants. మరి వీళ్ళైతే జాస్ ఇంగ్లీష్ కోసం ఎనిమిది పాయింట్ అరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. ఎందుకంటే అతన్ని ఖచ్చితంగా వన్ డౌన్ ప్లేయర్గా ఆడిపిస్తారు లక్నో సూపర్ జెయింట్స్కి అయితే. నెక్స్ట్ ప్లేయర్ ముకుల్ చౌదరి, మరి ఇతని కోసం కూడా రెండు పాయింట్ అరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. నెక్స్ట్ అశంత్ రఘువంశీ, మరి ఇతను కూడా మంచి బ్యాటర్ మావా, రెండు పాయింట్ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. ఇక ఒక స్పిన్నర్ని కూడా తీసుకున్నారు, అతనే వనిండు హసరంగా, అతని కోసం కూడా రెండు కోట్లు ఖర్చు పెట్టి తీసుకున్నారు. తర్వాత ఆన్రిచ్ నోకియా, మరి ఇతని కోసం కూడా రెండు కోట్లు ఖర్చు పెట్టి తీసుకున్నారు. తర్వాత నమన్ తివారీ, మరి ఇతని కోసం కూడా ఒక కోటి ఖర్చు పెట్టి తీసుకున్నారు. మనోళ్ళు అయితే తీసుకున్న ఈ ఆరుగురు ప్లేయర్స్లలో అందరూ మంచి వాళ్ళే అని చెప్పాలి లక్నో సూపర్ జెయింట్స్కి అయితే. మరి వీళ్ళందరూ మంచి ఫామ్లోనే ఉన్నారు. మరి జాస్ ఇంగ్లీష్ అయితే ఖచ్చితంగా వన్ డౌన్కి ఆడిపిస్తారు. లక్నో వాళ్ళు అయితే ఈ ఆరుగురు ఆటగాళ్ళను మంచిగా పిక్ చేసి తీసుకున్నారని చెప్పాలి ఒక్క మాటలో. మరి వీళ్ళకైతే చాలా బెనిఫిట్ అని చెప్పాలి ఈ ఆరుగురు ఆటగాళ్ళతో. Move to the next team P B K S. మన పంజాబ్ వాళ్ళు అయితే మొదటిగా బెన్ వరుషిస్ కోసం నాలుగు పాయింట్ నలభై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. ఇతను మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పాలి డొమెస్టిక్ మ్యాచెస్లలో. నెక్స్ట్ ప్లేయర్ కూపర్ కొనోలీ, మరి ఇతని కోసం కూడా మూడు కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. వీళ్ళు కేవలం నలుగురు ఆటగాళ్ళు మాత్రమే తీసుకున్నారు, అది కూడా మంచి మంచి ఆటగాళ్ళనే. నెక్స్ట్ ప్లేయర్ విశాల్ నిషాద్, మరి ఇతని కోసం అయితే బేస్ ప్రైస్ పెట్టి తీసుకున్నారు మావా. నెక్స్ట్ ప్రవీణ్ దుబే, మరి ఇతనైతే బౌలింగ్లో మంచి పర్ఫార్మెన్స్ చేయగలరు కాబట్టి ఇతను కూడా బేస్ ప్రైస్ పెట్టి మన పంజాబ్ వాళ్ళైతే మంచిగా పిక్ చేసి తీసుకున్నారు ఈ నలుగురు ఆటగాళ్ళనైతే. మరి ఈ నలుగురు ఆటగాళ్ళల్లో కూపర్ కోన్లీ తప్ప ఈ ముగ్గురు ఆటగాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి ఆడతారని నాకైతే ఖచ్చితంగా అనిపిస్తుంది మావా. మరి ప్రవీణ్ దుబే అయితే బౌలింగ్లో ఖచ్చితంగా ఆడతారు, ఎందుకంటే మన దగ్గర మంచి ఫాస్ట్ బౌలింగ్ అయితే లేదు కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా ఆడిపిస్తారు మావా. మరి పంజాబ్ కింగ్స్ మీకు ఏమనిపిస్తుందో ఆ టీంపై ఒకసారి కింద కామెంట్ చేయండి మావా. మంచి ప్లేయర్స్ని పిక్ చేస్తారా లేదంటే ఇంకా వేరే ప్లేయర్స్ని పిక్ చేస్తే బాగుండేదా అని. నాకైతే ఈ నలుగురు ఆటగాళ్ళని మంచిగా పిక్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. Move to the next team Chennai Super Kings. మరి మన చెన్నై వాళ్ళు అయితే ఇద్దరు ఆటగాళ్ళ కోసమే ఇరవై ఎనిమిది కోట్ల చిల్లర అయితే ఖర్చు పెట్టారు ఆ ఇద్దరు ఆటగాళ్ళ కోసమే. ఆ ఇద్దరు ఆటగాళ్ళు ఎవరంటే మొదటిగా కార్తిక్ శర్మ. కార్తిక్ శర్మ కోసం అయితే పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. అతనైతే అలాంటి ఫామ్లో ఉన్నాడు కాబట్టి మనోళ్ళు అయితే మంచిగా పిక్ చేసి తీసుకున్నారని చెప్పాలి. మరి మనోళ్ళు అయితే మొత్తం యంగ్స్టర్ ఆటగాళ్ళ కోసమే చూస్తున్నారు మావా. మరి అందులో కార్తిక్ శర్మ ఒకడు. నెక్స్ట్ ప్లేయర్ ప్రశాంత్ వీరు. ప్రశాంత్ వీర్ అయితే బ్యాటింగ్లో విధ్వంసమే చేయగలడు. అతని కోసం కూడా సేమ్ పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు. మరి ఇద్దరు ఆటగాళ్ళకే ఇరవై ఎనిమిది పాయింట్ నలభై కోట్లు అయిపోయినాయి. మరి ఇద్దరు ఆటగాళ్ళ వల్లనే మనలో సిఎస్కే పర్స్ అయితే సగం ఖాళీ అయిపోయిందని చెప్పాలి. నెక్స్ట్ ప్లేయర్ రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ అయితే మొదటి యాక్షన్లో ఫెయిల్ అయ్యాడు. దాని తర్వాత మనోళ్ళు అయితే మళ్ళీ ఐదు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి మరీ దక్కించుకున్నారని చెప్పాలి. మొదట తీసుకోలేదు, పర్స్ అమౌంట్ వీళ్ళిద్దరి కోసం ఎక్కువ అయిపోయిందని. తర్వాత అన్సోల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టిన తర్వాత మళ్ళీ రాహుల్ చహర్ అయితే తీసుకున్నారని చెప్పాలి మన చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు. నెక్స్ట్ ప్లేయర్ అఖిల్ హుస్సేన్, మరి ఇతనికి కూడా రెండు కోట్లకైతే తీసుకున్నారు. Matt Henry, Matthew Short, John Foulkes, Sarfaraz Khan, Aman Khan. మరి ఈ నలుగురు ఐదుగురు ఆటగాళ్ళని అయితే యాక్షన్లో తీసుకున్నారని చెప్పాలి. మనల్ని అయితే మంచి మంచి ఆటగాళ్ళని పిక్ చేసి తీసుకున్నారు. సిఎస్కే వాళ్ళు అయితే చాలా బెటర్గా తీసుకున్నారని చెప్పాలి ఈ ప్లేయర్స్ని అయితే. మొదట్లోనే టార్గెట్ చేశారు ఈ ఆటగాళ్ళని అయితే. కార్తిక్ శర్మ, ప్రశాంత్ వీర్ ఈ ఇద్దరు ఆటగాళ్ళని ఇంత అమౌంట్ పెట్టి తీసుకుంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను. మరి అలాంటి ఫామ్లో ఉన్నారు కాబట్టి మన సిఎస్కే వాళ్ళు మంచిగా పిక్ చేశారని చెప్పాలి. Move to the next team మన కోల్కతా నైట్ రైడర్స్. మరి వీళ్ళైతే కెమెరన్ గ్రీన్ కోసం ఏకంగా ఇరవై ఐదు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి మరీ తీసుకున్నారు. అతనైతే రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆర్సీబీ టీంకి ఆడలేడు. దాని తర్వాత మినీ యాక్షన్లకు వదలగా మళ్ళీ కెమెరన్ గ్రీన్ అయితే ఇరవై ఐదు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి మరీ తీసుకున్నారు. మరి ఇంత అమౌంట్ ఖర్చు పెడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను. అతనికి నేను పాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, పదిహేను కోట్ల వరకే వెళ్తారని అనుకున్నా. బట్ అతని కోసం ఏకంగా మన కేకేఆర్ వాళ్ళు అయితే ఇరవై ఐదు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి మరీ తీసుకున్నారు. నెక్స్ట్ ప్లేయర్ మతీష పతిరణ. పతిరణ అయితే మళ్ళీ సిఎస్కే వాళ్ళు తీసుకున్నాడు అనుకున్నా, బట్ మళ్ళీ మన కేకేఆర్ వాళ్ళే దక్కించుకున్నారు. అది కూడా పద్దెనిమిది కోట్ల ప్రైజ్ అమౌంట్కి అయితే. మరి అలాంటి అతనైతే ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారో చూడాలి. నెక్స్ట్ ప్లేయర్ ముస్తాఫిజుర్ రహమాన్. మరి ఇతని కోసం కూడా ఏకంగా తొమ్మిది పాయింట్ ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మరీ తీసుకున్నారు మన కేకేఆర్ వాళ్ళైతే. Move to the next players Tejasvi Dahiya, Rachin Ravindra, Finn Allen, Tim Seifert, Akash Deep, Rahul Tripathi, Daksh Kamra, Prashant Solanki, Kartik Tyagi, Sarthak Ranjan. మరి ఈ ఆటగాళ్ళని అయితే తీసుకున్నారు మన కేకేఆర్ వాళ్ళు అయితే. మరి మంచి మంచి ఆటగాళ్ళని పిక్ చేసి తీసుకున్నారని చెప్పాలి ఈ మినీ యాక్షన్కి అయితే. కేకేఆర్ టీం అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది మావా. మొత్తం ఆటగాళ్ళని రిలీజ్ చేసి ఇప్పుడైతే మంచి మంచి ఆటగాళ్ళని అయితే తీసుకున్నారు. మరి ఇంత పర్స్ అమౌంట్ యాడ్ అవడానికి కారణం అయితే మన ఆండ్రూ రసల్. రసల్ అయితే ఏకంగా రిటైర్మెంట్ ఇచ్చారు. మరి అతని తరపున అయితే కెమెరన్ గ్రీన్ ఆడుతున్నారు ఈ సీజన్లో చూసుకుంటే కనుక. మరి కెమెరన్ గ్రీన్ కోసం అయితే చాలా భారీ ప్రైజే ఖర్చు పెట్టారు. ఒకవేళ కెమెరన్ గ్రీన్ కనుక ఫెయిల్ అయితే కనుక చాలా బాధపడాల్సి వస్తుంది మన కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే. మరి ఏ టీం మంచిగా పిక్ చేసింది, ఏ ప్లేయర్స్ని పిక్ చేసిందో ఒకసారి కింద కామెంట్ చేయండి మావా. నాకైతే కేకేఆర్ అండ్ ఎస్ఆర్హెచ్ టీం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి ఈ సీజన్కి చూసుకుంటే కనుక. అండ్ ఆర్సీబీ కూడా. ఈ మూడు టీంలు అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి మావా. మరి మీకు ఏ టీం స్ట్రాంగ్గా అనిపిస్తుందో ఒకసారి కింద కామెంట్ చేసి మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.